Hi, hello, welcome back to one more mini vlog. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి నేను బ్రేక్ఫాస్ట్ చేయలేదనమాట. సో బయట నుంచి టిఫిన్ అనేది తెచ్చుకున్నాము. సో ఇడ్లీ తెచ్చుకున్నాము. తర్వాత బాత్ అయిపోయి ఫ్రెష్ అయిపోయి కుకింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను మెహందీ పెట్టుకుంటున్నాను. జస్ట్ ఇదేదో కోన్ 5 minutes fast cone అంట కరాచీది. సో బాగుంది, 5 మినిట్స్లో పండుతుంది అంటే టెస్ట్ చేయడానికని పెట్టుకున్నాను. నాకైతే మెహందీ రాదు, ఊరికే అట్లాగా ట్రై చేశాను అనమాట. తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చేసి మా పాప ఇలాగ ఐస్ క్రీమ్ తెచ్చుకోవాలంటే సరే అని కొనిపెట్టాను. తర్వాత బయటకు వచ్చి చూస్తే అసలు ఫుల్ వెదర్ భలే ఉందన్నమాట. గాలి ఫుల్గా వస్తుంది. ఆ గాలికి మా బట్టలు అయితే ఆరేసిన బట్టలు అన్నీ ఎగిరిపోయాయి. చూపిస్తాను చూడండి, ఎంత పక్క వాళ్ళ డాబా మీదకి కూడా వెళ్ళిపోయినాయి అనమాట. సో ఇక్కడ ఒకటి పడింది, అక్కడ కరెంట్ పోల్ దగ్గర చూస్తున్నారు కదా, అక్కడికి వెళ్ళిపోయింది. అది వచ్చేసి బ్లాంకెట్ అనమాట. సో గాలి బాగా వచ్చి వర్షం కూడా పడింది అనమాట. వెదర్ అయితే సూపర్ ఉంది, చూస్తున్నారు కదా, వ్యూ చాలా బాగుంది. ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. Bye bye, see you.